Hello everyone, welcome to Siri's Daily Vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో ఇది లాస్ట్ శుక్రవారం అండి. లాస్ట్ రోజుని పాడ్యమిగా పూ పరిగణిస్తారు. సో ఇది వచ్చేసి పోలి పాడ్యమి అని మనం చేసుకుంటూ ఉంటాము. సో పోలి పాడ్యమి అనేది ఏమిటంటే, పోలమ్మ అనే ఒక ఆమె తన భక్ భక్తికి మెచ్చి పరమశివుడు ఆమెకి పుష్పక విమానంని పంపిస్తాడు స్వర్గంలోకి తీసుకురమ్మని. సో ఆ వృత్తాంతమే పోలీ పండుగ అని, పోలి పాడ్యమి అని అంటారు. సో ఇది కార్తీక మాసంలో లాస్ట్ రోజుని ఇలా జరుపుకుంటారు. సో ఇక్కడ నేను వచ్చేసి ఇక్కడ మనము తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు ముందు కానీ, లేకపోతే ఆకాశం కనపడే నక్షత్రాలు కనపడేటట్టుగా ఉండే ప్లేస్లో మనం ఏం చేయాలంటే పసుపుతోటి మంచిగా అలికేసి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలండి. పసు మనం ఎంత అంటే మనకి ఇక చెరువులు ఇలాంటివి ఏమి దగ్గరలో లేవు అనుకోండి దీపాలని వదలటానికి. సో ఒక బేషన్లో వాటర్ పోసుకొని ఆ ఆ వాటర్నే మనం గంగా నదిలాగా నదిలాగా భావించి అందులో మనం దీపాలు వదులుకోవాలి. సో మనకి ఇప్పుడు అపార్ట్మెంట్లు ఇవన్నీ దగ్గర ఉంటాయి కాబట్టి, దగ్గరలో ఏముండవు కాబట్టి, సో నేనేం చేస్తున్నానంటే మా ఇంటి ముందే ఒక ఏమంటే పసుపు తోట అలికేసి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసుకుంటున్నాను. అష్టదళ పద్మ పద్మంది ముగ్గు వేసుకోవాలండి. దాని మీద మనం ఆ అష్టదళ పద్మం మీద మనం పసుపు కుంకుమతోటి అలంకరించుకొని మనం ఏం చేయాలి అంటే ఇంకా దాని మీదనే బేషన్లాగా పెట్టుకోవాలి. దీనికి వచ్చేసి మనం ముప్పై మూడు ఒత్తులతోటి చేసుకొని పెట్టుకోవాలండి. అరటి దప్పల మీద కానీ, లేకపోతే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాయి వాటి మీద కానీ అందులో కానీ, లేకపోతే మోదుగాకులతోటి వాటి మీద ప్రసాదం చేస్తారు కదా, సో దాని మీద పెట్టైనా కానీ చేసుకోవచ్చు. సో ఇక్కడ నాకు అరటి దప్పలు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను వాటి మీద పెట్టుకొని చేద్దామని అనుకున్నాను. సో ఇలా ముగ్గు వేసుకున్నాక చుట్టూ ఇక పసుపు కుంకుమతోటి అలంకరించుకొని సో ఇంక ఇలా చేస్తున్నాను కొంచెం.
ఇక్కడ నేను ఆల్రెడీ పసుపు అలికి దాని మీద ముగ్గు వేసాను కాబట్టి, సో ఇంకా పసుపుతో కాకుండా కుంకుమతోటి చుట్టూ అలంకరించుకొని దాని మీద మనం ఏం చేయాలంటే బేషన్ లాగా ఉన్నది దాని మీద అది పెట్టేసుకొని అందులో వాటర్ పోసుకొని దానికి కూడా చుట్టూ పైన పసుపుతోటి అలంకరించుకొని మధ్య మధ్యలో ఏమంటారు గంధం బొట్లు పెట్టేసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ వాటర్లో మనం కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, ఇంకొన్ని ఫ్లవర్స్ అలా వేసుకోవాలి. సో ఇక్కడ ఇక్కడ చుట్టూ పసుపుతోటి అంతా అలంకరించుకొని దాని మీద మనం మధ్య మధ్యలో వచ్చేసి గంధంతో బొట్టులాగా పెట్టుకోవాలి. గంధంతో కూడా మధ్య మధ్యలో పెట్టేసుకొని ఫస్ట్ అయితే పసుపుతో అంతా రాసేసుకుంటున్నాను చుట్టూ. ఇప్పుడు గంధంతో చుట్టూ రౌండ్గా పెట్టేసుకున్నాను ఫోర్ సైడ్స్. ఇంకా వాటి మీద వచ్చేసి కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. కుంకుమతో పెట్టుకొని సో మధ్యలో కూడా అటు ఇటు కుంకుమతోటి అలంకరించుకున్నాను. నీళ్ళల్లో వచ్చేసి పసుపుతో పసుపు కొంచెం, కుంకుమ కొంచెం, గంధము, ఇంకా అక్షంతలు అవన్నీ వేసి పూలు వేసుకోవాలి.
నీళ్ళల్లో పూలు అవన్నీ వేసుకున్నాక ఇంకా అరటి దొప్ప మీద కూడా అటు ఇటు గంధం గంధం పెట్టేసుకొని దానికి కూడా కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఇక్కడ అరటి దొప్ప మీద అటు ఇటు గంధం బొట్లు పెట్టేసుకున్నాను, వాటి మీద కుంకుమ బొట్లు పెట్టాను. ఇక్కడ మనం వచ్చేసి ము కార్తీక మాసం ముప్పై రోజులు కాబట్టి ముప్పై రోజులకి ముప్పై ఒత్తులు, ఇంకా వినాయకుడికి, లక్ష్మీదేవికి, గంగమ్మ తల్లికి అన్నట్టుగా ఇంకా మూడు ఒత్తులు మూడు ఒత్తులు పెట్టుకొని ముప్పై మూడు ఒత్తులతోటి ఒక ఒత్తులాగా చేసుకొని దాన్ని మనం వెలిగించేసి హారతి చేసుకొని అప్పుడు మనం నీళ్ళల్లో వదిలేసుకోవాలి.
సో ఇక్కడ మనం వచ్చేసి ఏకహారతి కానీ అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తికి కూడా కింద కాళ్ళ దగ్గర పసుపు కానీ కుంకుమ కానీ రాసేసి దాంతో మనం దీపారాధన చేసుకోవాలి, దీపం వెలిగించేసుకోవాలి. సో నేను ఇక్కడ అగరబత్తితోటి దీపం వెలిగించేసాను. ఇంకా దీపం వెలిగించేసాక మనం ప్రసాదము, దీపం ఇచ్చేసాక ధూపం అవన్నీ చూపించేసి ప్రసాదం ఉంటుంది కదా, వడపప్పు, వడపప్పులో పలుకులు ఉంటాయి కాబట్టి అవి ముప్పై రోజులు లెక్క పరిగణించుకొని వడపప్పు బెల్లం వేసి అక్కడ దీపం దగ్గర కూడా అలా ప్రసాదంలాగా వడపప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని ధూపం ఒకసారి ఇచ్చుకోవాలి మనం. అగరబత్తితోటి ధూపం ఇచ్చేసుకున్నాను. సో ఇంకా తర్వాతకు వచ్చేసి హారతి ఇచ్చుకోవాలి మనం.
ఇక్కడ హారతి చూపించేసుకొని ఇంకా మనం నివేదన చేసినట్టుగా అలా చేసుకొని ఒకసారి మళ్ళీ ప్రసాదం కూడా చూపించేసుకొని ఇప్పుడు తీసుకొని అరటి దప్పంలో ఉన్న దీపం ఉంటుంది కదా, అది తీసుకొని వాటర్లో వేసి మూడు సార్లు వాటర్లో ఇట్లా కదిలించాలి. మనం అందులో వదిలినందుకు మూడు సార్లు ఇట్లా వాటర్ని ఇలా కదిలించినట్టుగా చేసి దండం పెట్టుకోవాలి. ఇలా చేశాక మనం ఏమంటే ఇప్పుడు దీపం అనేది కొండెక్కాక మనం ఏం చేయాలంటే ఈ వాటర్ని ఎవరు తొక్కని ప్లేస్లో చెట్లకు కానీ కింద లేకపోతే ఎక్కడన్నా ఫ్లోయింగ్ వాటర్ ఉంటే అందులో కానీ పోసేయాలి. పోసేసి దీంతో మన పోలి పాడ్యమి పూజ అనేది అయిపోతుంది.
ये मत करो।
మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సపోర్ట్ my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకే విధంగా నేను వీడియోస్ చేయాలో అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా చాలా వ్లాగ్స్ తీస్తాను, అన్నీ ఎంకరేజ్ చేస్తూ ఉండండి స్లోగా. Please support my channel, please like and subscribe. Thank you so much అండి. ఇది వచ్చేసి పూజ అయిపోయాక ఇంట్లో నేను చేసుకున్న పూజ అండి. Thank you so much అండి.